నమస్తే అందరికీ, welcome back to Uma వంటిల్లు. ఈరోజు మన వంటింట్లో వంకాయ ఉల్లికారం అయితే చేసుకుందాము. చాలా సింపుల్ అండ్ టేస్టీ కూడా. చాలా తక్కువ టైంలో మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఉల్లికారం వంకాయ ఎలా చేసుకోవాలో నాతో పాటు మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక మూడు ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే ఒక ఎల్లుల్లిపాయ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే మీ కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ ఉప్పు కూడా వేసుకున్నాను. అలాగే చిన్న కొత్తిమీర కట్ట కూడా వేసుకోండి. క్లీన్గా కడిగేసి కొత్తిమీర వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవడమే. రోట్లో అయితే ఇంకా బాగుంటుంది, కానీ మనకి ఇన్స్టెంట్గా తొందరగా అయిపోవాలి కాబట్టి మిక్సీలో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ వంకాయలు అయితే తీసుకోండి, ఫ్రెష్గా ఉండే వంకాయలు పుచ్చులు లేకుండా నీట్గా కడిగేసుకొని ఇలా నాలుగు ముక్కలు, గుత్తి వంకాయకి ఉంటాయి కదా, గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, అలా నాలుగు ముక్కలు లాగా కట్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది మొత్తం ఈ ముక్కల లోపలికి వెళ్ళేలాగా మనం మొత్తం పెట్టేసుకోవడమే. పేస్ట్ అంతా వంకాయ ముక్కలకి మొత్తం పట్టేలాగా ఇలా అన్ని వంకాయలు కట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవడమే. మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, పక్కన పెట్టుకోవాలి, కర్రీలో వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలా స్టఫింగ్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వంకాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని అలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోండి. తీసి చూసాక ఇలా అయితే ఫ్రై అయ్యి ఉంటాయి. నిదానంగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఆ ముక్కలు చెదిరిపోతాయి అన్నమాట. గుత్తి వంకాయలా కనిపించదు, ముక్క ముక్కలు అయిపోతే బాగోదు. ఇలా లైట్గా అలా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇక ముక్క అయితే ఇప్పుడు మెత్తపడింది కదా. ఇప్పుడు మనకి మిగిలింది పేస్ట్ అయితే ఉంది కదా, ఆనియన్ పేస్ట్, అదైతే ఇందులో వేసేసుకొని ఒక అర స్పూన్ మసాలా పొడి, అలాగే అర స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, వీడియో ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆఫ్లో ఉంది. అలాగే ఇక్కడ ఉప్పు కారాలు ఏమన్నా సరిపోకపోతే అవి కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకొని మూత అయితే పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా ఆయిల్ పైకి తేలే వరకు దగ్గరికి అలా ఫ్రై చేసుకుంటే అయిపోతుంది కర్రీ అయితే. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి వేసుకోండి. వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ ఉల్లికారం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.